అంటే రేవంత్ రెడ్డి పరిపాలనలో ప్రశ్నించే గొంతుకలకు కానీ ప్రశ్నించే వ్యక్తులకు కానీ ఇక్కడ స్వేచ్ఛ లేదు. ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే హిట్లర్ పాలన కొనసాగుతుందా అనేది కూడా ఒకసారి యావత్తు తెలంగాణ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి 15 నిమిషాలలో కేసు ఎఫ్ఐఆర్ ఫైల్ అవ్వడం, దాంతోపాటుగా 41 సిఆర్పి నోటీసులు ఇవ్వకపోవడం, ఇంకొక మారు చూడాలంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రశ్నించినా సోషల్ మీడియాలో ఏది చేసినా కూడా అక్రమ అరెస్టులు ఉంటాయని బెదిరించే ప్రయత్నం అయితే కొనసాగుతుంది. సో మొత్తానికి అర్ధరాత్రి వేళ హైడ్రామా అయితే కొనసాగింది. రేపు బెయిల్ వస్తుందా రాదా, విచారణ ఏం జరుగుతుంది అనేది కూడా వేచి చూద్దాం. దాంతోపాటు ఫైనల్గా కూడా ఒక మాట చెప్పాలంటే ఇక్కడ క్రిశాంక్ అరెస్టుకు సంబంధించి కూడా తాను కూడా ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి. మధ్యాహ్నం నుండి కూడా అనేక పోలీస్ స్టేషన్లు తిప్పుతూ అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టారంటూ కూడా వారు ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దానితో పాటుగా ఏంది అంటే ఇదే తెలంగాణ రాష్ట్రంలో భువనగిరికి సంబంధించిన ఇద్దరు విద్యార్థులు చిన్నారుల ఒంటిపై గాయాలు ఉన్నాయనంటే ఎక్కడ కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేసి అరెస్టు చేసిన దాఖలాలు ఈ రాజ్యాంగంలో లేవు. అదేవిధంగా ప్రశాంత్ అనే పిల్లగాడు పులిహోర దీన్ని చనిపోతే దానికి సంబంధించిన అరెస్టు దాఖలాలు లేవు. ఇదే నల్గొండ జిల్లాకు సంబంధించి లాకప్ డెత్ జరిగితే ఎక్కడ అరెస్టు దాఖలాలు లేవు. ఇంకా మరోవైపు ఇక్కడ అన్నదాతలు ఆత్మహత్య చేసుకుంటే కూడా వాళ్ళు రాష్ట్ర ముఖ్యమంత్రి ఏకంగా ఫేక్గా సర్క్యులేట్ చేస్తే దాని మీద కూడా ఎలాంటి కేసులు లేవు. సో మనం చూస్తాం ప్రస్తుతానికి సంబంధించి ఒకసారి అయితే చూడొచ్చు అసలు ఏం జరుగుతుంది అనేది కూడా మనం ఒకసారి వారితో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, మొత్తానికి క్రిశాంక్ని అయితే తీసుకెళ్తున్న దృశ్యాలను అయితే మనం చూడొచ్చు. దానికి సంబంధించి కూడా ప్రధానంగా కూడా మనం చూస్తున్నాం. సార్ ఒక్కసారి రైట్ ఎందుకు అరెస్ట్ ఎందుకు జరిగింది? అరెస్ట్ దేనికోసం అరెస్ట్ చేస్తారు?
ఒరిజినల్ సర్క్యులర్ పోస్ట్ చేసినాము. రేవంత్ రెడ్డి గారు పెట్టింది ఫేక్ సర్క్యులరు.
ఓకే ఓకే,
దాన్ని ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం, భయపడేది లేదు.
అంటే మధ్యాహ్నం నుంచి ఎక్కడికెక్కడికి తీసుకెళ్లారు, ఎలాంటి ఇబ్బందులు పెట్టారు?
చాలా చోట్ల తిప్పారండి, ఒక్క దగ్గర అని చెప్పలేము, చాలా చోట్ల తిప్పారు.
రైట్, చూసారు కదా మొత్తానికి క్రిశాంక్ను సంబంధించి పోలీసులు అయితే తీసుకెళ్తున్న ఆ పరిస్థితి అయితే కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉన్నప్పుడు ఎట్లా పరిపాలన ఉండి, ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మార్పు మార్పు పేరుతో జరిగిన 100 రోజులలో ఇది. ఎందుకంటే ప్రశ్నించే గొంతుకలు తెలంగాణలో ఉండద్దు, ప్రశ్నించే వ్యక్తులు తెలంగాణలో ఉండదు. మీరు ప్రశ్నిస్తే అక్రమ కేసులు బనాయిస్తాం, లేకపోతే రాటిని రులిపిస్తామంటూ కూడా చెప్పిన పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి అంటే వారి యొక్క అభిమానులు కావచ్చు, లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వారియర్స్ కావచ్చు, ఎవరైనా ఎక్కడున్నాడు ఎలా ఉన్నాడు అనేది కూడా వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేస్తాం. ఒకసారి అడ్వకేట్ ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం.
క్రిషాంక్ గారిని ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ పోలీసులు క్రైమ్ నెంబర్ 207 ఆఫ్ 2024లో అరెస్ట్ చేయడం జరిగింది. సోషల్ మీడియాలో అంటే ఫ్యాబ్రికేట్ చేసి పోస్ట్ చేశారనే అలిగేషన్కి సంబంధించిన కేసులో ఉస్మానియా యూనివర్సిటీలో రిమాండ్ రిపోర్ట్ ఫైల్ చేసి జడ్జి గారి ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఈరోజు మేము జడ్జి గారి ముందు కూడా బెయిల్ పిటిషన్ అప్లికేషన్ ఫైల్ చేశాము. అదేవిధంగా ఎస్హెచ్ఓ ఉస్మానియా యూనివర్సిటీ ఎస్హెచ్ఓ గారికి కూడా మేము కంప్లైంట్ చేశాము. అంటే ఈ కేసే తప్పు, చీఫ్ వార్డెన్ అంటే వార్డెన్ ఇచ్చిన కంప్లైంట్లో కూడా ఎక్కడ కూడా ఈ సో అండ్ సో డాక్యుమెంట్ని ఫోర్జరీ డాక్యుమెంట్ చేశారు క్రిషాంక్ గారి అని కంప్లైంట్ ఎక్కడ లేదు అనే విషయాన్ని కూడా జడ్జి గారి దృష్టికి తీసుకెళ్ళాం మేము. జడ్జి గారు రిమాండ్ని యాక్సెప్ట్ చేశారు. బెయిల్ పిటిషన్ రేపు మార్నింగ్ కోర్ట్ అవర్స్లో ఆర్గ్యుమెంట్ వింటా అని చెప్పారండి.
అంటే ఈ కేసు ఎప్పుడు ఫైల్ అయింది?
కేట్ ఫైల్ అయింది నిన్న, అంటే 30th రోజు 4:45కి ఫైల్ అయితే 5 o'clockకి కోర్టుకి ఆ డాక్యుమెంట్ని సబ్మిట్ చేసినట్టు వాళ్ళు రికార్డులో చూపిస్తున్నారు. అంటే వితిన్ 15 మినిట్స్లో, అంటే ఉస్మానియా యూనివర్సిటీకి నాంపల్లి క్రిమినల్ కోర్టుకి దాదాపు వెళ్ళడానికే 40 మినిట్స్ పడుతుంది. ఆ 40 మినిట్స్లో మేము సబ్మిట్ చేసినాం. అంటే 15 మినిట్స్లో ఫ్లైట్లో కూడా మనం పోలేము. అలాంటి టైంలో అంటే 4:45కి కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత తీసుకుంటారు, దాని మీద investigation, at least proper investigation. అంటే ఇక్కడ ఎలాంటి ఇన్వెస్టిగేషన్ జరగకుండా కేవలం టేబుల్ ఇన్వెస్టిగేషన్, అంటే వాళ్ళు చెప్పింది విని కావాలని అరెస్ట్ చేయడానికి సోషల్ మీడియా అంటే దీన్ని పొలిటికల్ ఎజెండానా ఏందో తెలియదు, కావాలని అరెస్ట్ చేసారు అంటే వాలంటరీగా క్రిశాంక్ గారిని అరెస్ట్ చేశారు అనడానికి వాళ్ళు ఇచ్చిన ఆధారమే, వాళ్ళు ఇచ్చిన ఎఫ్ఐఆర్, వాళ్ళు ఇచ్చిన రిమాండ్ రిపోర్టే కారణమని ఈరోజు మేము చెప్తున్నాం.
అంటే ఎఫ్ఐఆర్లో ప్రధానంగా కూడా పోలీస్ వ్యవస్థ పేర్కొన్నది ఏంటి, అసలు ఏం పేర్కొన్నారు, ఎందుకు అరెస్ట్ చేశారంటే?
అంటే క్రిశాంక్ గారు రీసెంట్గా ఓయూ హాస్టల్కి సంబంధించిన ఇష్యూను లాస్ట్ ఇయర్కి సంబంధించింది, అది వాటర్ ఇష్యూ అనేది లేదు లాస్ట్ ఇయర్, అది ఫేక్, అది ఆ వాటర్ అందరు స్టూడెంట్స్ అంతా హ్యాపీగా ఉన్నారు ఆ టైంలో, అది తప్పని చెప్పి తను క్రిశాంక్ గారు సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది, అది ఫ్యాబ్రికేట్ అని చెప్పారు.
కేవలం పోస్ట్ చేసినందుకు
పోస్ట్ చేసింది ఫ్యాబ్రికేట్ చేసి పోస్ట్ చేశాడని చెప్పారు. కానీ యాక్చువల్లీ ఫ్యాబ్రికేట్ చేసిన దానికి కంప్లైంట్ మాత్రం లేదు ఇప్పటివరకు. అంటే పోలీసు వాళ్ళు దీన్ని కావాలని దురుద్దేశపూర్వకంగా మాత్రమే క్రిశాంక్ గారి మీద కేసు బుక్ చేశారని చెప్పి ఈరోజు మేము ఆర్గ్యుమెంట్ కూడా
అంటే దీనికి సంబంధించి ఎవరైనా కంప్లైంట్ చేస్తారా, లేకపోతే పోలీసులు దీన్ని అరెస్ట్ అంటే సుమోటోగా స్వీకరించారా, లేకపోతే ప్రభుత్వం నుండి ఒత్తిడి?
ప్రభుత్వం వార్డెన్ గారు కంప్లైంట్ ఇచ్చినట్టు ఉందండి.
వార్డెన్ గారు అంటే వారి పేరేమైనా?
వార్డెన్ గారు కంప్లైంట్ ఇచ్చారు, శ్రీనివాస్ గారు కంప్లైంట్ ఇచ్చినారు, కంప్లైంట్ ఇచ్చినట్టుంది. ఆయననే సర్క్యులర్ని ఇష్యూ చేసినట్టుంది. ఆ సర్క్యులర్ ఏది ఫేక్ ఏది ఒరిజినల్ అనేది పబ్లిక్ చెప్పాడు అంతే. యాజ్ ఏ రాజ్యాంగం కల్పించిన హక్కు మనం స్వేచ్ఛ, ఆ స్వేచ్ఛ ఉంది కాబట్టి ఇది ఫేకు, ఇది ఫ్యాబ్రికేట్, ఇది ఒరిజినల్, ఇది ఫేక్ అని చెప్పాడు. చెప్పింది తప్పు అయిందని చెప్పి పోలీసు వాళ్ళు తప్పుడు కేసు బుక్ చేసి ఆయనను అరెస్ట్ చేయడం జరిగింది.
అంటే నోటీసులు ఇవ్వాలి కదా, నోటీసులు ఇవ్వకుండా అరెస్ట్ చేయడం కరెక్టేనా?
41 నోటీస్ ఇవ్వాలి. ఇక్కడ 41A సిఆర్పిసిని కూడా వైలేట్ చేశారు పోలీస్ అధికారులు. అరెస్ట్ అయ్యే కంటే ముందు జస్ట్ 1 అవర్ ముందు నాకు 50 సిఆర్పిసి ప్రకారం అడ్వకేట్గా కౌన్సిల్గా మేము పిఎస్కి వెళ్ళిన సందర్భంలో సార్ మేము ఈయనను అరెస్ట్ చేస్తున్నామని 50 సిఆర్పిసి ప్రకారం మాకు నోటీస్ ఇచ్చారు, మాకు ఇచ్చారు.
మీకు ఇచ్చారు అంటే కృష్ణ గారికి ఎలాంటి నోటీసులు ఇవ్వాలి?
క్రిశాంక్ గారికి లేదు, వాళ్ళ బంధువులకు ఇవ్వలేదు. మేము కౌన్సిల్గా
అంటే ఈ కేసు ఒకటే ఉందా, ఇంకా తన మీద ఇంకేమైనా కేసుల దృష్టిలో పెట్టు
ఇంకా పాత కేసు 2018 2000 ఉద్యమం కేసులు కూడా ఇన్వాల్వ్ చేశారు.
ఇందులో ఇన్వాల్వ్ చేశారు?
అందులో 3-4 ఉద్యమం కేసులు, ఆ ఉద్యమం కేసులు కూడా తీసేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అదే క్రిషాంక్ను చాలా చోట్ల తిప్పారని చెప్పి ఒక ఆరోపణ చేస్తున్నారు కిషోర్, అది నిజమేనా? అది ఎంతవరకు నిజం?
అది చెప్తారు మాకు.
రైట్ మేడం, అంటే ఏం చెప్పారు?
అంటే యూజువల్లీ 14 డేస్, ఏ బెయిల్ పిటిషన్ వేసినా కూడా 14 డేస్ అంటారు.
14 డేస్ అండి,
సో మేము ఏదైతే ఇప్పుడు బెయిల్ పిటిషన్ వేసామో రేపటికి ఆర్గ్యుమెంట్స్కి పెట్టారు.
ఇవాళ నుంచి 14 డేస్ చెప్తాను.
Because ఇప్పుడు ఈ ఏదైతే ఉందో బై the time మాకు ఇన్ఫర్మేషన్ వచ్చి మేము వచ్చి బెయిల్ పిటిషన్ అంతా రెడీ చేసి పబ్లిక్ ప్రాసిక్యూటర్కి నోటీసు వాట్సాప్ ద్వారా పంపించడం జరిగింది, because you know the time. So ఆయనది ఒకటే టిక్ ఉంది, ఆయనకి నోటీస్ రిసీవ్ అయినట్టు లేదు. అండ్ పీపీ గారు కూడా ఉండాలి ఆర్గ్యుమెంట్స్ చెప్పేటప్పుడు. బెయిల్ పిటిషన్ కూడా మేము ఇమీడియట్గా ఫైల్ చేసాం ఇప్పుడు. సో తన అనడమే జడ్జి గారు ఏమన్నారంటే రేపు ఆర్గ్యుమెంట్స్ విన్న తర్వాత I will give the decision అన్నారు.
అంటే క్రిశాంక్ గారు వెళ్తూ కూడా చాలా ఇబ్బందులు పెట్టారు అంటూ కూడా మధ్యాహ్నం నుండి చెప్పారు. అలాంటి దృష్టి ఏమైనా తీసుకొచ్చిందా?
అంటే మీరు మామూలుగా అయితే చూస్తున్నారు కదా, మధ్యాహ్నం 12:30కి టోల్ గేట్ దగ్గర, కొత్తగూడెం టోల్ గేట్ దగ్గర ఆయనని అరెస్ట్ కస్టడీలోకి తీసుకున్నారు. కస్టడీలోకి తీసుకొని ఇంకా అసలు ఎక్కడెక్కడ పెట్టారు ఏంటి అంటే 3-4 పోలీస్ స్టేషన్స్ అక్కడిక్కడ అన్న అంటే కూడా వెళ్ళడం జరిగింది. But ultimately by the time ఇక్కడ తెచ్చేసరికి it was almost 11 దాటిపోయింది.
అంటే రూల్స్ ప్రకారం మేడం ఇట్లా పోలీస్ స్టేషన్లో తిప్పుతూ తీసుకురావచ్చా లేకపోతే ఒకే పోలీస్ స్టేషన్ పంపించచ్చా?
అంటే ఏ పోలీస్ స్టేషన్ అయితే ఉందో అదే పోలీస్ స్టేషన్లో వాళ్ళు తీసుకోవాలి. అంటే ఇప్పుడు కస్టడీలోకి తీసుకున్నారు మధ్యాహ్నం, తీసుకోగానే సేమ్ పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళాలి. అండ్ మోర్ ఓవర్ వాళ్ళు ఏదైతే సెక్షన్స్ పెట్టారో అన్ని బిలో 7 ఇయర్స్ సెక్షన్సే. సో 41 CrPC అనేది కంపల్సరీ ఇవ్వాలి అసలు.
ఓకే.
సో అది ఇవ్వలేదు. There are many Supreme Court guidelines ఉన్నాయి, సర్క్యులర్ ఉంది, 2020లో మన తెలంగాణ హైకోర్టు ఇచ్చిన సర్క్యులర్ కూడా ఉంది. అందులో క్లియర్గా పోలీస్ వాళ్ళకి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది, ఎలాంటి సెక్షన్స్లో ఎలా ఉండాలి, ఎలా ప్రొసీడ్ అవ్వాలి. సో బిలో 7 ఇయర్స్ ఉంటే కంపల్సరీ 41Aనే కన్సిడర్ చేయాలి అని చెప్పేసి. సో అదే విషయం ఇప్పుడు మేము జడ్జి గారి దగ్గర కూడా మేము చెప్పడం జరిగింది. కానీ ఎందుకంటే because ఇది చాలా లేట్ అవర్స్లో ఇలాంటి ఇష్యూ అయింది కాబట్టి రేపు నేను వింటాను, విన్న తర్వాత చెప్తాను అని చెప్పారు. ఇది ఏదైతే సెక్షన్స్ పెట్టారో ఇప్పుడు నిన్న 4:45కి నా బ్రదర్ చెప్పినట్టుగా 4:45కి ఎఫ్ఐఆర్ చేశారు. తర్వాత వితిన్ 15 మినిట్సే ఇది వచ్చి 4:45కి కంప్లైంట్, నెక్స్ట్ వితిన్ 15 మినిట్స్లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది.
కంప్లైంట్ చేశారు, 4:45 కంప్లైంట్ చేశారు.
సో నిన్న సో అయిన తర్వాత ఈరోజు మధ్యాహ్నం అంటే వెరీ నెక్స్ట్ డే మధ్యాహ్నం 12:30కి పట్టుకున్నారు.
ఓకే, ఈ రోజే మొత్తం నిన్న ఇక్కడ ఎక్కడ కూడా నోటీసులు ఇవ్వలేదు.
ఎక్కడ ఇవ్వలేదు. అండ్ ఇంకొకటి మోర్ ఓవర్ ఏంటంటే ఈ సెక్షన్స్ 468 ఎప్పుడైతే ఫోర్జరీ జరిగిందని పర్టికులర్గా ఏదైనా చెప్పినప్పుడు కంపల్సరీ ఏదైతే ఫోర్జరీ డాక్యుమెంట్ని ప్లస్ యాక్చువల్ సిగ్నేచర్స్ ఉన్న డాక్యుమెంట్ని యాక్చువల్ ఇంతకుముందు ఉన్నాయి వాటిని అన్నింటినీ ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్ పంపించాలి, ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయాలి. నిన్న అయిన దాన్ని ఈరోజు మధ్యాహ్నం 12:30కి తీసుకొచ్చి అంత తొందర తొందర ఏముంది? ఆయన ఏదో బయట ఏమంటారు క్రిమినల్ ఏమి కాదు, హీజ్ అ పొలిటీషియన్. సో మీకు అందరికీ తెలుసు క్రిశాంక్ గారు ఎలా అనేసి, and he's a local jurisdiction, ఇదే ఏరియాలో ఉంటారు. సో అట్లాంటిది అంత తొందరగా తనని రిమాండ్ చేయాల్సిన అవసరం లేదు. ఇదంతా ఏంటంటే కంప్లీట్గా పొలిటికల్ ఇష్యూగానే కనిపిస్తుంది. Because ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ హార్డ్లీ కొన్ని రోజులే ఉన్నాయి. సో ఆ ఇష్యూ మీద ఆయనకి ఏదైతే ఉందో పార్టీకి ఇబ్బంది కలిగించాలని చెప్పేసి ప్రజల్ని ఇండ్యూస్ చేసి, అంటే ఈ పార్టీ ఈయన గురించి ఇదిగా చెప్తే కొంచెం లోకల్లో ఇదయ్యి ఇక్కడ నుంచి వచ్చే ఓట్ల మీద ఏమన్నా ఓటర్స్ మీద ఎఫెక్ట్ పడాలి అనే ఉద్దేశమే కనిపిస్తుంది అక్కడ. ఎందుకంటే ఈ సెక్షన్స్ మీద అసలు బిలో 7 ఇయర్స్ ఉంది. అండ్ పాత కేసెస్ గురించి చెప్పారు అందులో. ఆ పాత కేసెస్లో అన్నిట్లో బెయిల్ వచ్చింది, దేంట్లో కూడా అబ్స్కాండింగ్ లేదు. అండ్ కొన్ని అందులో ఉద్యమ కేసులు, and it is not at all grievous, అట్లా ఏం లేదు. Whatever cases are there it is arised out of the political things only.
It is not that is a criminal, is not a criminal, is a politician, is a social media convener. So ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా కన్సిడర్ చేయకుండా అట్లా విత్ ఇన్ 12 అవర్స్ లోపల అతన్ని పట్టేసుకొని తీసుకొచ్చేసి అసలు ఇంత అవసరమే లేదు.
అంటే ఎన్నికలు కూడా కొనసాగుతుంది కదా ప్రస్తుతానికి సంబంధించి, ఈ నోటీసులు ఇవ్వకుండా ఇది అరెస్టు చేయడం రాజ్యాంగం ప్రకారం కరెక్టేనా?
అవును, కాదు కదా, కరెక్ట్ కాదు. యాక్చువల్లీ it is clearly మీది సుప్రీంకోర్టు గైడ్ లైన్సే ఉన్నాయి. నేను చెప్పాను సర్క్యులేట్ కంప్లీట్గా ఎంసీసీ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్నే ఇది వైలేషన్, క్లియర్ వైలేషన్.
అవును.
ఎందుకంటే ఇది ఏదైతే ఉందో మీరు చూడండి, మీకు ఎప్పుడైతే ట్విట్టర్లో ఒక డాక్యుమెంట్ పోస్ట్ చేయడం జరిగింది, ఏది ఆ సిగ్నేచర్స్ ఆ డాక్యుమెంట్లో ఉన్న రేవంత్ రెడ్డి గారిది ట్విట్టర్లో పోస్ట్ అయిన డాక్యుమెంట్, ఒరిజినల్గా క్రిషాంక్ గారు ఒరిజినల్గా పోస్ట్ చేసిన డాక్యుమెంట్, అండ్ ఏదైతే పోలీస్ స్టేషన్లో he has given warden ఇచ్చిన కంప్లైంట్, ఏ సిగ్నేచర్స్ దేనికి మ్యాచ్ అవుతున్నాయి. సో ఇలాంటివన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ తెలుసుకోవాలి. అండ్ ఏంటి అసలు చాలా ఉన్నాయి, there are many issues which has to be like argument.
అంటే మీకు కంప్లైంట్ ఇచ్చింది ప్రభుత్వ ఉద్యోగి కిందకే వస్తుంది కదా, వార్డెన్కు సంబంధించి.
ఏది? ఎస్ ఎస్,
ఎస్, దానికి సంబంధించి టేక్ ఓవర్ చేశారు. ఇప్పటికి సంబంధించి నోటీస్ లేదు, ఎన్నికలు కూడా కొనసాగుతుంది.
అవును
రాజకీయ కక్ష సాధింపు కింద అర్ధరాత్రి అరెస్ట్ చేసిన పరిస్థితి ఎట్లా చూడొచ్చు తెలంగాణలో ఈ పరిస్థితులను?
అవును.
ఒక అడ్వకేట్గా మీరు ఎట్లా చూస్తారు?
ఇందులో ఒకటి ఉన్నది చూడండి.
అంటే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే నిజంగా ఇంత స్పీడీ జస్టిస్ జడ్జ్మెంట్ చేయాలని పోలీసు వాళ్ళు అనుకున్నప్పుడు వాళ్ళు ఎప్పుడు కూడా ఏ కేసులో చేయలేదే. ఏ కేసులో ఒక కామన్ మ్యాన్ పోయినప్పుడు ఇట్లా 15 నిమిషాల్లో వెళ్ళి కంప్లైంట్ ఇవ్వగానే 15 నిమిషాల్లో రిజిస్టర్ చేసేసి వెరీ నెక్స్ట్ డే 12:30కి తీసుకెళ్ళి వాళ్ళని ఎప్పుడైనా కోర్టు ముందు హాజరుపరచడం జరిగిందా? జరగనే లేదు, ఏ కేసులో జరగలేదు. అప్పుడు ఈ కేసులో ఎందుకు జరిగింది అంటే కంపల్సరీ అది పొలిటికల్ వెంజెన్స్ తీసుకోవడానికనే అర్థం. So it is clear case of political థింగే. And compulsory parliament ఎలక్షన్స్లో క్రిషాంక్ గారు ఏదైతే తన వల్ల బెనిఫిట్ అవుతుందో ఆ పార్టీకి బెనిఫిట్ అవుతుంది, ఆయన సోషల్ మీడియా కన్వీనర్ కాబట్టి. సో ఏదో విధంగా మాకు ఓట్స్లలో పార్టీకి నష్టం చేయాలనే ఉద్దేశంతోనే ఇదంతా జరగడం.
అంటే రేపు కోర్టు అంటే విచారణకు వెళ్ళిన కోర్టులో బెయిల్ వచ్చే అవకాశాలు ఉన్నాయా?
ఇప్పుడు ఈ సెక్షన్స్ ప్రకారం అయితే కంపల్సరీ వస్తుందండి. Because ఈ సెక్షన్స్ ప్రకారం అసలు రిమాండే చేయొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పోలీస్ ఆఫీసరే 41 నోటీస్ ఇవ్వాలి, స్టేషన్ అంతే, స్టేషన్ బెయిలే.
ఓకే, స్టేషన్ బెయిల్ ఉంది.
సో అది ఇవ్వలేదు, అది ఇవ్వకుండా ఇచ్చారు.
ఓకే,
సో జడ్జి గారికి కూడా ఆ విషయాలన్నీ చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు లేట్ నైట్ అవ్వడం వల్ల ఈవెన్ స్టాఫ్ లేరు, plus public prosecutor other side కూడా ఉండాలి ఆర్గ్యుమెంట్స్ చెప్పేటప్పుడు. సో ఆ విషయాలన్నీ చూసి జడ్జి గారు, హానరబుల్ జడ్జి రేపటికి వేశారు కేసుని.
రైట్. మీరు ఒక మాట అన్నారు, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా ఉన్నది, ఇది అరెస్ట్ కూడా అన్యాయం అని చెప్పిన పరిస్థితి.
అవును,
రేపు కోర్టులో కూడా విచారణ కూడా ఇదే పరిస్థితి ఏర్పడితే మరి క్రిషాంక్ బయటికి రావడం కష్టమేనా?
మాకైతే హోప్ ఉందండి న్యాయ వ్యవస్థ మీద, జస్టిస్ మీద.
ఓకే,
సో కంపల్సరీ మాకు పూర్తి నమ్మకం ఉంది బెయిల్ వస్తుంది అనేసి.
రైట్. తెలంగాణలో ఇప్పటి వరకు ఇలాంటి అరెస్టులను చూస్తున్నారు, అక్రమ అరెస్టులను.
అవును
గత తెలంగాణ రాకముందుకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఎలా చూస్తారు ఒక అడ్వకేట్గా?
అవును. అంటే దీనైతే రియల్గా it is ఏమంటారు కంప్లీట్లీ అగెయిన్స్ట్ లా. ఇప్పుడు ఇవే కాదు, చాలా కేసెస్ ఉన్నాయి బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా వర్కర్స్ మీద కానీ, పార్టీ కార్యకర్తల మీద కానీ అన్ని తప్పుడు కేసులు పెడుతున్నారు. కావాలని చెప్పి అంటే 386 సెక్షన్ పెట్టేస్తున్నారు, ప్రతి దాంట్లో SC ST act పెడుతున్నారు. సో ఇట్లా అన్ని పెట్టి ఏదో ఒక విధంగా ప్రతి ఏరియాలో ఎవరైతే చాలా యాక్టివ్ ఉన్నారో పార్టీ వర్కర్స్ వాళ్ళందరినీ they are trying to like కేసెస్లో పెట్టి లోపలి వేయాలని ట్రై చేస్తున్నారు. అండ్ వేసారు కూడా చాలా కేసెస్లో.
రైట్ మేడం, మీరు ఒక అడ్వకేట్గానే కూడా ఇది ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మరి సామాన్యుడి పరిస్థితి ఏంటి తెలంగాణ?
నేను అదే అంటున్నా, నేను నిజంగా ఎప్పుడు సంతోషిస్తానంటే ఒక సామాన్యుడు కూడా వెళ్ళి కంప్లైంట్ ఇవ్వగానే 15 నిమిషాల్లో రియాక్ట్ అయ్యి ఏమంటారు ఎఫ్ఐఆర్ చేసేసి వెరీ నెక్స్ట్ డే వాళ్ళని తీసుకొచ్చి రిమాండ్కి పంపించి, ఒకవేళ ఇలా స్పీడీ జస్టిస్ ప్రతి ఒక్కరికి ఇచ్చారంటే అప్పుడు మేము కూడా తప్పు పట్టడానికి లేదు. ఓకే, ప్రతి కేసులో ఇలా ఉంది, కరెక్టే చేస్తున్నారు అనొచ్చు. కానీ ఈ కేసులో అలా జరగలేదు.
అంటే గతంలో మీరు భువనగిరికి సంబంధించిన ఇద్దరు పిల్లల ఆత్మహత్య కానీ, ప్రశాంత్ ఫుడ్ పాయిజన్తో చనిపోవడం కానీ, ఇలాంటి ఎక్కడ కూడా కేసులు నమోదు కాని పరిస్థితి కనబడుతుంది కదా.
అవును, అదే
ఇక్కడ కేవలం ప్రశ్నించడం వల్లనే ఈ విధంగా జరిగింది కదా.
అంతే, ప్రశ్నించే గొంతుకని ఇది చేయాలని, స్టాప్ చేయాలని ట్రై చేస్తున్నారు అంతే, అంతకంటే ఏం లేదు.
ఓకే, ఏ సెక్షన్లు వారిపై నమోదయ్యాయి?
యాక్చువల్లీ ఇనీషియల్గా ఫస్ట్ ఎఫ్ఐఆర్ ఎప్పుడైతే నమోదైందో వాళ్ళు పెట్టిన sections 466, 469, 468, 505, 505 clause 1 clause C of IPC.
Okay
Only ఈ 4 సెక్షన్స్ మాత్రమే పెట్టారు. సో ఇది ఏదైతే ఉందో ఈ 466, 468, 469 ఈ మూడు కూడా ఫోర్జరీకి సంబంధించిన సెక్షన్సే మూడు.
ఓకే.
తర్వాత ఏం చేశారంటే ఎప్పుడైతే రిమాండ్లకు తీసుకున్నారో వాళ్ళు ఏం చేశారంటే ఇంకొక 3 సెక్షన్లు ఎక్స్ట్రా యాడ్ చేశారు. అది 465, 417, 471. సో అదేంటంటే డాక్యుమెంట్ ఏదైతే ఉందో జెన్యున్ డాక్యుమెంట్గా ఈ ట్రై టు ప్రూవ్ యూజ్ చేయడానికి ట్రై చేశారు అనేసి. సో ఈ సెక్షన్స్ ఏదైతే ఉందో ఇది అన్నీ రిలేటెడ్ టు ఫోర్జరీ సెక్షన్సే, forgery followed by document genuinity గురించి అనమాట. సో యాక్చువల్గా నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ సెక్షన్స్ గురించి తేలాలి అంటే ప్రాపర్ ఇన్వెస్టిగేషను ప్రాపర్గా జరగాలి. వాళ్ళు టైం తీసుకొని మొత్తం అంతా ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకోవాలి. సో అలా ఏం జరగలేదు. మీరు ఒకసారి కంప్లైంట్ చూడండి, కంప్లైంట్లో ఎక్కడ కూడా క్రిశాంక్ గారు చేశారు అనే విషయం వార్డెన్ గారు ఎక్కడ చెప్పలేదు. ఒక రిఫరెన్స్ అంటే సబ్జెక్ట్ రాశారు, ఆర్ఈఎఫ్ రిఫరెన్స్ రాసేసి క్రిశాంక్ _BRS party అని రాశారు అంతే. అసలు కంప్లైంట్ కంటెంట్లో ఎక్కడ లేదు. మీకు అది నేను కాపీ ప్రొవైడ్ చేస్తాను. సో అక్కడ దాంట్లో ఏది లేదు, ఓన్లీ బేసింగ్ ఆన్ that ఆ చిన్న ఇదిలో ఎలా అంటే వీళ్ళ డ్యూటీ ఏంటి, సరైన కంప్లైంట్ ఇచ్చారు, ఇచ్చినప్పుడు మొత్తం ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసుకోవాలి, చేసుకొని ఫర్దర్గా స్టెప్స్ తీసుకోవాలి. సో అలా జరగలేదు. జరగకుండా only basing on mere complaint they have done this అనమాట.
అంటే ఇప్పుడు సోషల్ మీడియా పోస్ట్ చేసినందుకే ఇన్ని సెక్షన్లు పెట్టారు కదా పూర్తి స్థాయిలో. దీంట్లో క్రిశాంక్ గారికి సంబంధించిన పేరు లేదు, అయినా కూడా అరెస్ట్ జరిగింది. దీన్ని ఎట్లా చూడొచ్చు మరి?
అంటే తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది అసలు అబ్సల్యూట్లీ ఫాల్స్ కేసు. క్రిశాంక్ గారి మీద పెట్టడం అనేది ఫాల్స్. తను ఏం చేశారు, సోషల్ మీడియాలో ఒరిజినల్ లెటర్ ఇది, ఫేక్ లెటర్ ఇది అనేసి పెట్టి చూపించారు. అది ఆయన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఒకవేళ నిజంగా దాంట్లో ఏదన్నా ప్రాబ్లం ఉండుంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ఆయన పర్సనల్ ట్విట్టర్లో ఒక లెటర్ పోస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ లెటర్ని, ఇప్పుడు క్రిశాంక్ గారు చూపించే లెటర్ని, వార్డెన్ ఇచ్చిన కంప్లైంట్ని, ఇంతకుముందు వార్డెన్ చెప్పిన కమ్యూనికేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ లెటర్స్ని, అసలు ఇన్ని సంవత్సరాల నుంచి ఏం జరుగుతుంది, ఇవంతా కొంచెం ఇన్వెస్టిగేషన్ చేయాలి. దానికి అట్లీస్ట్ కొంచెం టైం పడుతుంది కదా. వితిన్ 12 అవర్స్లో ఇవన్నీ ఎక్కడైనా పోనీ అవన్నీ ఏదన్నా మేము ఇది కనుక్కున్నామని రిమాండ్ రిపోర్ట్లో రాసారా? అదేమీ లేదు. ఓన్లీ ఏంటంటే పాత సెక్షన్స్, పాత కేసెస్ ఉన్నాయి అనేసి అన్నారు. సో పాత cases almost political thing related ఉన్నాయి, లేకపోతే ఏదైతే ఉందో ఉద్యమ కేసులు ఉన్నాయి. సో దాంట్లో అరెస్ట్ అవసరం లేదు.
అంటే ఏదైనా కేసు నమోదైనప్పుడు, అది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అయినా ఇంకా పెద్ద కేసులు ఏవైనా అరెస్ట్ అయినప్పుడు దానికి సంబంధించిన పూర్తి స్థాయిలో విచారణ జరుగుతుంది. దాని విచారణ పిలుస్తారు, దానికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. దాని తర్వాత 41 CRP ఇచ్చిన తర్వాత ఇదంతా జరుగుతుంది. కానీ ఇక్కడ ఏదీ లేదు. డైరెక్ట్గా అరెస్ట్ జరిగి న్యాయస్థాన జడ్జి ముంగట అది అర్ధరాత్రి ఏదో నేరం చేసినట్టుగా కూడా తీసుకురావడం ఎంతవరకు కరెక్ట్ ఇది?
ఇది అబ్సల్యూట్లీ అంటే తీవ్రంగా ఖండిస్తున్నామండి. ఇది ప్రాపర్ కాదు. అంటే మనము ఎలాంటి గైడ్ అంటే సమాజానికి మనం ఏం చెప్పాలనుకుంటున్నాం, ఏం నిరూపించాలనుకుంటున్నాం, ఇది ఇలా చేయడానికే లేదు. యాక్చువల్లీ చట్టం ఉంది, మన ప్రాథమిక హక్కులు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి ప్రాథమిక హక్కు ఉంది. సో వాళ్ళకి అట్లీస్ట్ ఒక రీజనబుల్ టైం ఇవ్వాలి. తనది ఏదైతే ఉందో కాదు ఇలా జరిగింది ఒక నోటీస్ ఇస్తే తన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేవాళ్ళు కదా. తను కూడా ఎవిడెన్సెస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ ఆయన ఎన్క్లోజ్ చేస్తూ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేసేవాళ్ళు. అసలు అలాంటి ఆపర్చునిటీ ఇవ్వడం జరగలేదు. మొత్తం తిప్పారు తిప్పారు, మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు తిప్పారు. ఫైనలీ ఆఫ్టర్ 11 o'clock తీసుకొచ్చి ఇది చేశారు, ప్రొడ్యూస్ చేశారు.
అంటే 14 రోజుల రిమాండ్ విధించే అవకాశం ఉందా? బహుశా మీరు చెప్పిన ప్రకారం మీరే నమ్మకం లేకుండా చెప్తున్న పరిస్థితి.
అంటే only in respect of up to this ఎక్స్టెంటే నమ్మకం లేనట్టు చెప్తున్నాను.
Yeah
ఎందుకంటే బిలో 7 years ఉన్నది 41 ఇవ్వాలి. కానీ మాకు ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది, జడ్జి గారి దగ్గర మటుకు అలాంటిది ఏమీ లేదు. రేపు తప్పకుండా ఆర్గ్యుమెంట్స్ విన్న తర్వాత బెయిల్ గ్రాంట్ అవుతుంది.
thank you madam. Right, చూసారు కదా, మొత్తానికి క్రిషాంక్కు సంబంధించిన న్యాయవాదులు అయితే వాదిస్తున్నారు. వారు చెప్పిన వాదన ఒకటే, ఈ అరెస్ట్ అనేది అక్రమం. దానికి సంబంధించి కూడా మీరు తెలంగాణ ప్రజలందరూ కూడా చూస్తున్న పరిస్థితి. మొత్తానికి ఇక్కడ క్రిశాంక్ అరెస్ట్ విషయంలో మాత్రం హైడ్రామా కొనసాగింది. అర్ధరాత్రి వరకు పలు పోలీస్ స్టేషన్లు తిప్పుతూ కూడా తనను తీసుకువచ్చి చివరికి ఆ జడ్జి మీద కూడా జడ్జి దగ్గర ప్రవేశపెట్టిన దాఖలాలు చూస్తాం. ఇదే తెలంగాణలో, ఇదే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో రకాల సమస్యలు ఉన్నాయి, ఎంతో మంది ఆత్మహత్యలు, ఎన్నో రకాలుగా సంఘటనలు చోటు చేసుకున్నా కూడా ఏ ఒక్కటి కూడా 15 నిమిషాలలో ఎఫ్ఐఆర్ అవ్వడం కానీ దానికి సంబంధించి విచారణ జరగడం కానీ ఇవన్నీ కూడా జరిగిన దాఖలాలు లేవు. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఒక దుర్మార్గమైన చర్య కూడా అభివర్ణించవచ్చు. పూర్తి స్థాయిలో కూడా ప్రశ్నించే గొంతుకలు ఎక్కువ ఎక్కడైతే ఉంటాయో వారి మీద హుక్కుపాదం మోపడం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందే ఈ డిజిటల్ మీడియా, ఈ సోషల్ మీడియా, ఈ యూట్యూబ్ ద్వారా మాత్రమే అధికారంలోకి వచ్చింది. ఇక్కడ ప్రజల కోసం వాళ్ళు చేసిన పోరాటం సున్నా. పోనీ అధికారంలోకి వచ్చిన 150 రోజులలో ఏమన్నా చేశారంటే అక్రమ కేసులు బనాయించడం, హుక్కుపాదం మోపించడం, అనేక రకాల అడ్డమైన కేసులు పెట్టి నాకు తెలిసి బహుశా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బ్రతికి ఉంటే కూడా ఈ పోలీసు వ్యవస్థను, ఈ రాజ్యాంగాన్ని చూసి కన్నీళ్లు పెట్టేటోడేమో. అలాంటి పరిస్థితులు చోటు చేసుకున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ప్రస్తుతానికి ఓవరాల్గా మరికొంతమంది అడ్వకేట్లు కూడా ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఎట్లా చూస్తారు దీనికి సంబంధించి?
తెలంగాణ పోలీస్ యంత్రానికి సామాన్య న్యాయవాదులుగా ఒక సవాలు విసురుతున్నామండి.
4:45 కంప్లైంట్ ఇచ్చిన తర్వాత 5 గంటలకి కోర్టుకు పోతుంది డాక్యుమెంట్. అంటే మినిట్స్లో ఎఫ్ఐఆర్ అవుతుంది, మినిట్స్లో వితిన్ అంటే 48 అవర్స్ కూడా కాలేదు, 24 అవర్స్ కూడా కాలేదు, ఆ వ్యక్తిని ట్రేస్ అవుట్ చేస్తారు, అరెస్ట్ చేస్తారు, జైలుకు పంపిస్తారు. తెలంగాణలో ఎంతమంది కంప్లైంట్ చేస్తున్నారు, ఎంతమంది కంప్లైంట్ చేస్తే ఎన్ని ఎఫ్ఐఆర్లు చేస్తున్నారు, ఎంతమందిని అరెస్ట్ చేస్తున్నారు, ఎంతమందికి న్యాయం చేస్తున్నారు, ఎంతమంది ఇచ్చిన ఫిర్యాదుల మీద ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ చేసి ఇమీడియట్గా అరెస్ట్ చేస్తున్నారు. అంటే మీరు ఇంతకుముందు అన్నట్టు రాజ్యాంగం ఏమిచ్చింది మనకి, మనం ఏం నేర్చుకున్నాం, మనం ఏం చెప్తున్నాం సొసైటీకి. రాజకీయ నాయకులు వస్తారు పోతారు, కానీ చివరిగా ప్రభుత్వ ఉద్యోగులు రాజకీయ నాయకులు చెప్పింది వినడం కాబట్టి ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేయండి. మీరు ఒక బాధ్యతాయుతమైన వ్యక్తి ప్రశ్నిస్తున్నాడు, ప్రశ్నించిన డాక్యుమెంట్ ఫేకా కాదా అనేది డిసైడ్ చేసేది ఎవరండి? ఫోరెన్సిక్స్ ల్యాబ్ వాళ్ళు, FSL department experts. Without expert opinion లేకుండా ఎఫ్ఐఆర్ బుక్ చేస్తావు, వితౌట్ ప్రాపర్ నోటీస్ లేకుండా అరెస్ట్ చేస్తావు, వితౌట్ ప్రాపర్ ఎవిడెన్స్ లేకుండా ఆయన ముద్దాయాన్ని ఎలా నిర్ధారిస్తారు మీరు? ఇదే విధంగా పోలీసు అధికారులు కామన్ మ్యాన్లకి, సామాన్యులకి, లేని వాళ్ళకి, రూపాయి లేకుండా న్యాయమని పోలీస్ స్టేషన్కి వెళ్తున్న సామాన్యులకి వాళ్ళకి అన్యాయం జరుగుతున్నప్పుడు వాళ్ళకి ఎందుకు స్పందించారు? వాళ్ళని ఎక్కడో కూర్చోబెడతారు, వాళ్ళ మీద అరై తొరై అని కొడుతున్నారు. చూస్తున్నాం మనం, చాలామంది పోలీస్ ఆఫీసర్లు సస్పెండ్ అవుతున్నారు. దయచేసి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయండి. ఇది క్రిషాంక్ మీద అయిన కేసు మాత్రం 100% ఫాల్స్ కేసు. ఇది ప్రభుత్వం కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, కావాలని కల్పితంగా ఒక ఫ్యాబ్రికేట్ డాక్యుమెంట్ అనేది లేనే లేదు. అక్కడ యూనివర్సిటీ రికార్డులకు వెళ్తే తెలుస్తుంది, యూనివర్సిటీలో లాస్ట్ టైం ఆ బోర్డులో మీద ఉంటే తెలుస్తుంది, యూనివర్సిటీ స్టూడెంట్స్ కూడా షేర్ చేసి ఉంటారు, అన్ని తెలిసిన ఇష్యూ. అది ఫ్యాబ్రికేట్ అని ఎట్లా అవుతుంది? క్వశ్చన్ చేయడం తప్ప. తెలంగాణలో ఎంతమంది క్వశ్చన్ చేస్తున్నారు? అందరి మీద మీరు కేసులు బుక్ చేస్తారా? బుక్ చేస్తే తెలంగాణలో 25 నుంచి 30% జైల్లోనే ఉంటారు. అంటే క్వశ్చన్ చేయొద్దా? క్వశ్చన్ చేసినంత మాత్రాన అది తప్పైనప్పుడు మీరు దాన్ని ప్రూవ్ చేయడానికి ల్యాబ్కు పంపించండి, ఆ రిపోర్ట్ తీసుకోండి. నిజంగా ఈయన ఫ్యాబ్రికేట్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి పోస్ట్ చేశారన్నప్పుడు అది పొలిటికల్ పార్టీస్కి డ్యామేజ్ అవుతుంది అన్నప్పుడు నిజంగా మీరు జెన్యున్గా రిమైండ్ చేయండి. కానీ అక్కడ ఏం జరగలేదు. 15 నిమిషాలలో మీరు ఎఫ్ఐఆర్ బుక్ చేస్తారు, 15 నిమిషాల్లోనే కోర్టుకు పంపిస్తారు. వితిన్ 24 అవర్స్ కాకముందే మీరు రిమాండ్ చేస్తారు. This is false case అని మేము చెప్పి మేము కామన్ అడ్వకేట్స్గా చెప్తున్నాం.
Thank you అండి. రైట్, చూసారు కదా, నాకు తెలిసి నేను భారత రాజ్యాంగాన్ని చదివిన వ్యక్తిగా చెప్తున్నాను, మన మీద కూడా ప్రశ్నించే గొంతుకల మీద అక్రమ కేసులు నమోదైనాయి. ఇదే రాష్ట్ర డీజీపీ సార్ జాగ్రత్తగా వినాలి, భారత రాజ్యాంగాన్ని చదివిన ఒక వ్యక్తిగా అడుగుతున్నాను. ఇదే నల్గొండ జిల్లాకు సంబంధించి లాకప్ డెత్ అయినప్పుడు ఆ పోలీసు మీ ఒంటి మీద ఉన్న యూనిఫామ్ ఏం సమాధానం చెప్పింది? ఇదే ప్రశ్నించే గొంతుకలుగా ఉన్న శంకర్ మీద దాడి జరిగినప్పుడు ఏం సమాధానం చెప్పిళ్ళు? ఇదే T24 నడిపిన శ్రీనివాసరెడ్డి మీద అక్రమ కేసులు బనాయించినప్పుడు ఏం చెప్పిళ్ళు? అర్ధరాత్రి జడ్జి ఇంటి ముంగటి మీద చీకట్లలో ఆనాడు స్వాతంత్రం అత్తే మహిళ అర్ధరాత్రి రోడ్ల మీద నడిస్తే చాలు స్వాతంత్రం వచ్చిందని చెప్పి ఈ రోజు అర్ధరాత్రి ప్రశ్నించే గొంతుకల మీద ఈ తెలంగాణ ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం చేస్తున్న కృషిలో భాగంగా పోలీసులు అక్రమ కేసులు పెడుతున్న పరిస్థితి. ఇక మరోవైపు మనం చూసాం, నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించి ఒక దళిత వ్యక్తి కంప్లైంట్ ఇస్తే కనీసం అక్కడున్న సిఐ ఎస్ఐ కంప్లైంట్ తీసుకోపోగా అతన్ని పిలిచి దూషించిన సంఘటనలు చూసాం. ఇదే నల్గొండ భువనగిరికి సంబంధించిన వైష్ణవి ఇంకో చిన్నారి ఒంటిపై మీద పండ్లు కొరికిన గాయాలున్నాయి. అది ఆత్మహత్య కాదు అంటే వాళ్ళ తల్లిదండ్రుల కన్నీళ్లు చూసాం. పులిహోర చదువుకోవడానికి బడి పంపిస్తే దళిత బిడ్డ ప్రశాంత్ చనిపోతే ఆ కేసు ఎక్కడికి పోయిందో తెలియదు. ఇక దానితో పాటుగా ప్రధానంగా చెప్పాలంటే ఇదే పోలీస్ వ్యవస్థకు సంబంధించి ఏదైనా ఒక కేసు నమోదైనప్పుడు సిసిఎస్ పోలీస్ స్టేషన్ కానీ ఇతర పోలీస్ స్టేషన్లు తీసుకెళ్లి విచారణ చేసి అనేక రకాలుగా కూడా ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి. గతంలో ప్రస్తుత విపక్ష పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు హెచ్చరికలు అయితే జారీ చేశారు. సో మొత్తానికి రాజ్యం ముంగట ఏం నడుస్తుంది అనేది కూడా మనం కూడా వేచి చూద్దాం. సో మొత్తానికి పోలీస్ వ్యవస్థ ఫ్రెండ్లీ పోలీస్ వ్యవస్థ కాదు, ఇది ఒక రకంగా చెప్పాలంటే.